Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే కళాకాండ్ అండి. ఇంట్లోనే పాలతో ఇలా కళాకాండ్ చేసుకుంటే స్వీట్ షాప్లో దొరికే విధంగానే టేస్టీగా సాఫ్ట్గా తింటూ ఉంటే తినాలనిపిస్తుందండి. చాలామందికి ఫేవరెట్ స్వీట్ ఈ కళాకండే కదండి. మరి మీలో ఎంతమందికి ఈ కళాకండ్ అంటే ఇష్టం? మరి లేట్ చేయకుండా ఈ కళాకండ్ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ స్వీట్ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెను తీసుకోండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలను మాత్రమే చేసి చూపిస్తున్నానండి. ముఖ్యంగా ఈ కళాకండ్ స్వీట్ రెసిపీ కోసం మనం నార్మల్ పాలైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే ఫుల్ క్రీమ్ మిల్క్ని యూజ్ చేసుకుంటే మనకి స్వీట్ అనేది చాలా చక్కగా వస్తుందండి. ఇలా పాలను అలానే కలుపుకుంటూ అడుగు అంటిపోకుండా బాగా మరిగించుకోవాలండి. ఈ పాలు అనేవి పొంగిపోకుండా అలా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా పాలను దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. ఇలా చుట్టూ అతుక్కోకుండా ఇలా గరిటెతో అడుగు వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా పాలు సగం కంటే తక్కువ అయ్యి చిక్కబడ్డం స్టార్ట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకొని అలా ఉండలు కట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా కలుపుకుంటూ ఉండాలండి. అడుగు అనేది అంటుకుపోకుండా చూడండి, ఈ విధంగా మొత్తం కూడా ఈ కన్సిస్టెన్సీలో దగ్గర పడే వరకు అడుగు మాడిపోకుండా అలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు షుగర్ ఎక్కువగా తినాలనిపిస్తే షుగర్ని ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక రెండు ఇలాచీలను మెత్తగా దంచి వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ కొంచెం పలచగా అవుతుందండి. అలానే స్టవ్ పైన ఉంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని అలా కలుపుకుంటూ అడుగు అంటుకుపోకుండా గిన్నె చుట్టూ ఉన్న పేరుకుపోయిన దాన్ని అంతటినీ కూడా తీసేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అలా కుక్ చేసుకోవాలండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక గాజు బౌల్ని దానికి సరిపడా బౌల్ని తీసుకొని అడుగు మందంగా నెయ్యిని అప్లై చేసుకొని దీన్ని వేడిగా ఉన్నప్పుడే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మొత్తాన్ని కూడా ఆ గాజు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మొత్తాన్ని మొత్తాన్ని ఊడ్చేసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఫ్రీ అయితే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. ఈ విధంగా స్పూన్ పెట్టుకొని మొత్తాన్ని కూడా ఈవెన్గా ఇలా సర్ది పెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని సర్ది పెట్టుకుంటే మనకి చల్లారిన తర్వాత మంచి షేప్ రావటానికి ఈ విధంగా మొత్తాన్ని కూడా ఆ బౌల్లో ఇలా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే దాన్ని టర్న్ చేసుకోవాలండి. అంతవరకు దాన్ని అలానే అట్టు పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చాకుని తీసుకొని ఇలా అంచుల్ని ఈ విధంగా లూజ్ చేసుకుంటే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసుకొని ఒక్కసారి బోర్లించి ఈ విధంగా చేసినట్లయితే మొత్తం కూడా ప్లేట్లోకి వస్తుందండి. ఇలా వచ్చిన కలాకాన్ని మనకు నచ్చిన షేపులో కట్ చేసుకొని మీ పిల్లలకి సర్వ్ చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇంట్లోనే హెల్దీ అయిన స్వీట్ని మీరు షుగర్ని తక్కువగా యాడ్ చేసుకొని ఇలా మీ ఇంట్లో వాళ్ళకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం బయట షాపుల్లో కొనే విధంగానే ఉంటుంది. దీనికోసం ఇలా మన నేను ఈ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని పైన గార్నిష్కి బాదం పిక్కలు కానీ పిస్తా కానీ ఏదైనా కూడా గుండగా తరిగి డ్రై ఫ్రూట్స్గా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కలాకండ్ స్వీట్ రెసిపీ రెడీ అండి. మరి మీకు కూడా నచ్చిందా? అయితే వెంటనే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎప్పుడూ నాకు ఇష్టమైన రెసిపీసే కాకుండా మీకు ఇష్టమైన రెసిపీస్ కూడా కామెంట్ చేస్తే తప్పకుండా వాటిని కూడా ట్రై చేసి అందరితో షేర్ చేసుకుంటా అండి. తప్పకుండా మీ అందరికీ నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి.